నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా పైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు. సరే, అక్రమ కేసులు బనాయించినా అరెస్ట్ అవుతాం, 3 నెలలు జైల్లో ఉండండి అంటూ వారి నేతలకు కార్యకర్తలకు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఏదైనా అభియోగాలు రాగానే వారి నేతలు, వైసీపీ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు విదేశాలకి పారిపోయే ప్రయత్నం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి Chevireddy Bhaskar Reddy అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన ప్రవర్తించారో అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో ఆయన పాత్ర ఉంది అని న్యూస్ రాగానే కొలంబోకి వెళ్లే ప్రయత్నం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకి, ఎమ్మెల్యేలకి, నేతలకి అందరికీ చెప్పింది ఏంటంటే, ఓకే, అక్రమ కేసులు పెడతారు, పెట్టించుకోండి, జైలుకి వెళ్ళండి, దేనికి భయపడకండి, ఒక 3 నెలలు ఉంటాం మా అంటే అని చెప్పి పిలుపునిచ్చారు మేడం. కానీ ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే మనం గతంలో కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసాం. ఆయన పైన అభియోగం రాగానే, ఆయన పైన కేసు ఉందని తెలియగానే, నిందితుడుగా ఉన్నాడని తెలియగానే పరారి, అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. మళ్ళీ పోస్టులు పెట్టేవారు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఉగాది చేసుకుంటున్నాను. ఇప్పుడు Chevireddy Bhaskar Reddy కూడా అంతే, లిక్కర్ స్కామ్ లో ఆయన పాత్ర ఉంది అని చెప్పి న్యూస్ బయటకు రాగానే బెంగళూరు నుంచి అటు నుంచి అటు కొలంబో వెళ్లే ప్రయత్నం చేయగా బెంగళూరు ఎయిర్పోర్ట్ లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇటువంటి ఎస్కేప్లకి ప్రయత్నం చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ దానికి వెన్నతో పెట్టిన విద్య. 100 సార్లు అక్కడ జరగని దాన్ని జరిగింది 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 జరిగింది. అంటే ఇప్పుడు Chevireddy Bhaskar Reddy ఇతని విషయంలో చూసుకుంటే మొన్న 24 ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా రెచ్చిపోయారు ఇతని కొడుకు మోహిత్ రెడ్డి కానీ ఇతను కానీ, మరి వీళ్ళు చేసిన దౌర్జన్యాలు, మరి కత్తులతోటి అక్కడ రాడ్డులతోటి దాడులు, ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు? సరే మీరు దాడి చేశారు, అక్కడ ప్రత్యర్థులు ఇద్దరి మధ్య కూడా గొడవలు జరిగినాయి, అయిపోయింది. తర్వాత ఏమి నిజాలు బయటకు వచ్చినాయి, ఇతని నుంచి ల్యాండ్ కబ్జాలు చేశాడని, మరి అదేవిధంగా లిక్కర్ స్కామ్లో ఉన్నాడని, మరి ఇలా ఒకటి కాదు అంటే ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ పార్టీలో 2019 నుంచి 24 వరకు వాళ్ళు అధికారం కొనసాగించిన తర్వాత ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా స్కాముల్లో ఉన్నారు. అంటే వాళ్ళ ధ్యేయం ఏంటంటే అప్పుడు రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి వైపు నడిపిద్దామని కాదు, వాళ్ళు ఏ విధంగా ప్రజల నుంచి మేము దోచుకోవాలి, మేము ఏ విధంగా లాక్కోవాలి, ఎలా మేము దాచుకోవాలి, తప్పించుకోవడానికి ఎలాంటి, ఇప్పుడు మీరు అన్నట్లుగా ఎస్కేప్ అవ్వాలంటే ఎక్కడా కూడా దొరకకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీడియా మీటింగ్లకు వచ్చినప్పుడు ఆయన చెప్తుంది అదే కదా, అంటే ఎక్కడన్నా సంతకాలు ఉన్నాయా, ఎక్కడన్నా పాపం అయ్యో వాళ్ళు చాలా అబ్బా సౌమ్యుడు అని చెప్పి మాట్లాడతాడు. మరి ఆ సౌమ్యుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాం, వీళ్ళు సభలు పెట్టిన ప్రతిసారి పక్కన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఎంత రౌడీనో అక్కడ పోస్తే ప్రతి ఒక్కరూ చెప్తారు. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకొని సౌమ్యుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, అచ్చం జగన్మోహన్ రెడ్డి లాగే వీళ్ళందరూ కూడా. ఇంకా దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి, అచ్చం జగన్మోహన్ రెడ్డిలానే వాళ్ళందరూ కూడా ఉంటారంటే మనం ఈ రోజున అర్థం చేసుకోవచ్చు. మరి Chevireddy Bhaskar Reddy అనే వ్యక్తి, మరి అతను గన్మ్యాన్.
ఇప్పుడు మీరన్నట్టుగా మేడం, ఇప్పుడు ఈ గన్మన్ ఎవరున్నారో ఆయన నన్ను సిట్ అధికారులు బెదిరించారు, ఇక్కడ సంతకం చేయమని చెప్పారు అని స్టేట్మెంట్ ఇచ్చారు. కట్ చేస్తే చెవిరెడ్డి పరారికి ప్లాన్. ఏ విధంగా చూడాలంటారు? అంటే ఇక్కడ గన్మన్ ఏదో సంచలన విషయం సిట్ అధికారులకు చెప్పారు, ఇంకా నా పాత్ర వరకు కూడా వస్తుంది, నా వరకు కూడా వస్తుంది అని అనుకుని పరారికి ప్లాన్ చేశారంటారా? ఏమంటారు మీరు?
ఇక్కడ వీళ్ళు చాలా గేమ్స్ ఆడుతున్నారు. చాలా అంటే చాలా, ఎన్ని రకాలుగా అంటే మనం చూస్తాం. దొంగలు దొరికిన తర్వాత ఏం చేస్తారు? నేను ఇది కొట్టేయడానికి వచ్చాను, అది కొట్టేయడానికి అని చెప్పరు. అదిగో వాడే కొట్టేయడానికి వచ్చాడు, నేను కాదని ఒకరి వైపు ఒకరు వేళ్ళు చూపించుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరైతే ఇతని గన్మెన్ ఉన్నాడో మరి అతను చేసింది ఏంటంటే, విచారణకు వెళితే నన్ను కావాలని బెదిరించి నా మీద దాడికి పాల్పడినంత పని చేసి ఒప్పుకోండి అని చెప్పి సంతకాలు పెట్టమన్నారు, నేను ఒంటరిగా విచారణకు వెళ్ళనని. సాక్ష్యాధారాలు ఏంటి మిమ్మల్ని అలా చేశారని? మీరు విచారణ పిలిచినప్పుడు వాళ్ళకి సహాయం అందించకపోయినప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడినా చేసినా మీరు దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి అంటే, ఇక్కడ Chevireddy Bhaskar Reddy మీరు అంటున్నట్లుగా నిజంగానే అక్కడ వాళ్ళ గన్మెన్ నిజానిజాలు చెప్పేసి ఉంటాడు అని అనుమానం. ఎందుకంటే వీళ్ళకి ప్రాణ భయం ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మేము అక్కడ ఒప్పుకున్నాం అని చెప్పే అది లేదు అక్కడ. ఎందుకంటే ఎవరైతే ఇతను రాజ్ కసిరెడ్డి విషయంలో మనం చూసాం, అతను విచారణలో చెప్పేశాడు, ఇదే నాకు చివరి రోజు అవుతుంది బిగ్ బాస్ పేరు చెప్తే అని. ఈ రోజున వాళ్ళకి బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లోంచి వస్తున్న మాట మనం ఎలా చెప్పుకుంటున్నామో అదేవిధంగా ఈ రోజున Chevireddy Bhaskar Reddy గన్మెన్ మరి ఆయన దగ్గర ఎవరి దగ్గర వర్క్ చేస్తున్నాడో అతనే అతనికి బాస్. మరి అతని ద్వారా అతనికి ఏ హాని ఉందంటే మనం చూసాం వాళ్ళు ఏ విధంగా ఆ బరిసలతోటి, గొడ్డలతోటి, కత్తులతోటి, రాడ్లతోటి ఏ విధంగా దాడికి పాల్పడ్డారు. పులివర్తి నాని గారి మీద ఏ విధంగా వాళ్ళు ఒక ఫైర్ యాక్సిడెంట్ కూడా ఏదో జరిగింది ఆ రోజున, వాళ్ళ భార్య మీద ఏ విధంగా వాళ్ళు నోటికొచ్చినట్లుగా ఇష్టానుసారంగా, అంటే Chevireddy Bhaskar Reddy కొడుకు కూడా ఏ విధంగా మాట్లాడాడని మోహిత్ రెడ్డి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు ఏదైతే చేయాలనుకున్నది పరాకాష్ఠకు చేరింది. ఇంత నీచాతి నీచమైన దిగజారుడు రాజకీయాలు. ఇంకా మన పోలీసుల మీద ఏ విధంగా దౌర్జన్యంగా అతను అరుస్తున్నాడు, ఏ విధంగా అంటే వీళ్ళంతా కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. అది క్లియర్గా అర్థమైపోతుంది. మాట మాట్లాడితే రెడ్ బుక్ దాన్ని ఒకటి అడ్డం పెట్టుకుంటున్నారు. రెడ్ బుక్ ఏం చేస్తుంది? ప్రజల్లో ధైర్యాన్ని కలిగిస్తుంది, ప్రశ్నించే తత్వాన్ని తీసుకొస్తుంది, నేను విన్నాను అనే భరోసానిస్తుంది. కేవలం అది లోకేష్ గారు దానికోసమే పెట్టారు. ఖచ్చితంగా ఈ రోజున ప్రజలు జరుగుతున్నవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. చూసి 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 2019 నుంచి 24 వరకు చూసారు ఏం జరిగిందో. మరి ఈ రోజున 24 ఎలక్షన్ తర్వాత ఇప్పటి వరకు 1 year కూటమి పరిపాలన ఎలా ఉందంటే 100% సక్సెస్ఫుల్ 1 year కూడా. ఎందుకంటే అంతకుముందు చెప్పుకున్నాం, వీళ్ళు ఏదైతే బొత్స సత్యనారాయణ శ్మశానం శ్మశానం అని అన్నాడో నిజంగానే శ్మశానం చేసి వెళ్ళారు రాష్ట్రాన్ని. మరి ఈ రోజున పునర్నిర్మాణం కాదు, పునాదుల నుంచి నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అమరావతిలో. మరి అలాంటి వ్యక్తులు వీళ్ళు ఈ విధంగా మాట్లాడటం, బెదిరింపులు పాల్పడటం, మళ్ళీ వాళ్ళే ఇట్లాంటి గేమ్లన్నీ ఆడటం, అక్కడున్న అధికారుల మీద మళ్ళీ తిరిగి వీళ్లే ఆరోపణలు చేయటం, ఎంత నీచానికైనా మేము దిగజారుతాం, మేము చేసిన నికృష్టమైన పనుల నుంచి తప్పించుకోవటానికి అన్నట్లుంది. ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయం తీసుకుంటే మరి ఆయన లిక్కర్ స్కామ్లో ఏం చేశాడు, మెయిన్ పాత్రధారి. మనం చూస్తే కొన్ని పర్యటనలో కూడా పొదిలికి సంబంధించి దానిలో కూడా అతని పాత్ర ముఖ్యంగా అతనే ప్రధాన పాత్ర భూమికి పోషించాడు అనేది కూడా మనకు కనిపిస్తుంది. వీళ్ళ పని ఏంటి? రౌడీ మూకం తయారు చేయటం, దౌర్జన్యం చేయటం, తిరిగి మళ్ళీ కూటమి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు, అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయిస్తుందని చెప్పి చెప్పటం.
ఇంకా Chevireddy Bhaskar Reddy ఆధ్వర్యంలోనే ఇటీవల ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్ లో అసలు ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శించాలి, చిన్నదైనా సరే దాన్ని సాగదీసి పెద్దదిగా చూపించాలి, ప్రజల్లో అపోహ కలిగించాలి అంటూ కూడా వార్తలు వచ్చాయి. ఇప్పుడు మరి అటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి చెవిరెడ్డి ఇలా పరారీ అవ్వడానికి ప్రయత్నించడాన్ని ఏ విధంగా చూడాలంట?
ఇక్కడ మీరు అంటున్నట్లుగా తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో వీళ్ళంతా కూడా మీటింగ్ పెట్టుకోవటం, సాక్షిలో ఛానల్లో పనిచేసే కొంతమంది ప్రతినిధులు, అక్కడ ఎవరైతే స్క్రిప్ట్ రైటర్స్ వాళ్ళందరూ ఉంటారు, మెయిన్ మెయిన్ పర్సన్స్. అసలు ఎలా మనం మూవ్ అవ్వాలి, ఏ విధంగా బురద జల్లాలి, ఏ విధంగా విషం జిమ్మాలి, ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజల దృష్టిలో అసలు వీళ్ళు పరిపాలనకు పనికిరారనే విధంగా దిగజార్చాలి, ఇదే వాళ్ళది. ఇంకా రెండో ఆలోచన లేదు. ఆ మీటింగ్లో దానికి మెయిన్ ప్రధాన పాత్ర పోషించింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ తర్వాత అక్కడ జరిగిన తర్వాత మళ్ళీ ఇంకొక హోటల్లో వెళ్ళి అక్కడ కూడా వీళ్ళు కొంత ఏదైతే సంబంధించిన సమాచారం అంతా మాట్లాడుకోవటం, ప్రతి ఒక్క విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి లేని దాన్ని, అంటే వీళ్ళు గతంలో చేసింది ఒక మయసభలాగా రాష్ట్రాన్ని తయారు చేశారు, మళ్ళీ అలాంటి మయసభనే క్రియేట్ చేయాలి ప్రజల మనసుల్లో అనే వీళ్ళ ఆలోచన. ఇట్లాంటి వ్యక్తుల్ని అసలు ఎక్కడా కూడా క్షమించకూడదు. రాజకీయ ముసుగు తొలగించి ఖచ్చితంగా వీళ్ళని శిక్షించాలి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి ఈ రోజున ఇన్ని ఆరోపణలు చేస్తూ ఈయన గన్మేను, ఈయన కొడుకు, వీళ్ళంతా కూడా అన్నదమ్ములు అందరూ కలిసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరి ఎందుకు పారిపోతున్నారు? ఇప్పుడు అతను ఏదైతే గన్మెన్ చెప్తున్న విషయాలు, నన్ను చాలా ఇబ్బందికి గురి చేశారు, మరి నన్ను విచారణ పిలిచినప్పుడు నేను ఈసారి ఒంటరిగా రాను అని చెప్పినప్పుడు, మరి ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడికో ఎస్కేప్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు ధైర్యంగా ఎదుర్కోవచ్చు కదా, దేనికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అంటే తప్పు చేశారా, తప్పించుకోవడానికి వెళ్ళిపోతున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా అదే చేశాడు, ప్రగల్భాలు పలికారు, అక్కడున్నాను ఇక్కడున్నాను దొంగ పోలీసులు ఆటలాడి ఈ రోజున అతని మీద లుకౌట్ నోటీసులు ప్రతి ఒక్కరు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయాలి. ఎందుకంటే తప్పించుకొని వెళ్ళిపోవటానికి ప్రయత్నాలు చేసేవాళ్ళని అంటే ఇంకా ఎవరైనా అంతేగా, తప్పు చేయటం, రాష్ట్రాన్ని దోచుకోవటం, ప్రజల్ని ఏ విధంగా నరకటం, సొంత బాబాయిని నరికించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా Chevireddy Bhaskar Reddy అనే వ్యక్తి, మరి వాళ్ళ కొడుకు, వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా తక్షణమే కూటమి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇదైతే ఈ రోజున ప్రజలందరూ కోరుకుని వాళ్ళ వల్ల ఎవరు ఇబ్బంది పడ్డారు, రాష్ట్రానికి ఎంత హాని జరిగింది, ఇదంతా కూడా రికవరీ చేయాలి.
ఓకే మేడం, మరి Chevireddy Bhaskar Reddy లాంటి వాళ్ళు ప్రగల్భాలు పలికి ఇలా పరారీ అవ్వడం హాస్యాస్పదంగా ఉందని వీరిపైన వెంటనే కూటమి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. Thank you madam.